హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi home trend. కొన్ని రీజన్స్ వల్ల నేను ఒక 4-5 డేస్ నుంచి అయితే వీడియో చేయట్లేదు. ఇంకా ఈరోజు అయితే వీడియో పెడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే మొత్తం ఇక్కడ చూపించిన అన్ని థంబ్నైల్స్ వీడియోస్ అన్నీ నేను ఈ డిస్క్రిప్షన్లో ఈ వీడియో కింద ఇస్తాను, చూడండి. సేవింగ్కి సంబంధించిన అన్ని వీడియోస్ అన్నమాట. ఈ వీడియో చూసే ముందు నేను Part-1 Part-2 అని నా గోల్డ్ స్కీమ్ వీడియోస్ చేశాను కదా, దాంట్లో వచ్చిన చాలా కామెంట్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటున్నాయి. 1 lakh పైనే వ్యూస్ కూడా వచ్చాయి రెండు వీడియోస్కి కూడా. ఆ వీడియోస్లో మోస్ట్ ఇంపార్టెంట్వి నేను పిక్ చేసి ఇక్కడ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఈ వీడియో నేనేం కొత్తగా తీయలేదు, కాకపోతే రెండు వీడియోస్లోవే కొన్ని కొన్ని పిక్స్ని ఆ వీడియో క్లిప్స్ని యాడ్ చేసి తీస్తున్నాను. ఈ గోల్డ్ కలెక్షన్ కూడా దాంట్లోనే చూపించాను. ఆ వీడియోస్ చూసినా కూడా ఒక దాంట్లో హారము, ఒక దాంట్లో బ్లాక్ బీడ్స్ ఇలాంటి కలెక్షన్స్ ఉంటాయి. ఆ వీడియోస్ కూడా చూడండి. ఇవైతే వీడియో కంటిన్యూ అవుతుంది. నేనైతే ఇక్కడ మెయిన్గా అడిగిన కామెంట్స్కి నేనైతే రిప్లై ఇస్తాను. ఈ కామెంట్స్ వల్ల వేరే వాళ్ళకు కూడా ఈ కామెంట్స్ బాగా యూజ్ అవుతాయని ఈ కామెంట్స్ అయితే నేను పిక్ చేశాను. ఫస్ట్ ఏంటంటే గోల్డ్ కాస్ట్ ఇప్పుడు నార్మల్గా తను పెట్టింది అక్కడ ఏంటంటే 7,480 రూపాయలు ఉంది. మరి ఎంత కట్టాలి ఒకవేళ మన స్కీమ్ కట్టాలి అని అనుకుంటే, ఒకవేళ స్కీమ్ అయిపోయిన తర్వాత ఎంత గోల్డ్ రేట్తో మనకి ఇస్తారు, అసలు స్కీమ్ ఎలా కట్టాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి అనేసి ఒక సిస్టర్ అయితే పెట్టారు. అసలు స్కీమ్ కట్టాలనుకుంటే ఫస్ట్ మనం, నేను ఆల్రెడీ చెప్పాను, నేను ఖజానా చూస్ చేసుకుంటున్నానంటే మాకు అలవాటు, ప్లస్ మాకు అక్కడ దగ్గరలో అదే ఉండేది, ఇంకా అలవాటు అయిపోయి ఇంకా గోల్డ్ కూడా బాగుంటుందని నేనైతే అక్కడ కడుతున్నాను. మనం ఏది కట్టినా నేను 5 సవర్లు తీసుకోవాలనుకుంటున్నాను అక్క అనేసి అన్నది తను. 5 సవర్లు అంటే 5 కాసులు అనుకుంటే 5 8 40, అంటే 40 గ్రాముల్లో ఒక వస్తువు తీసుకోవాలని అనుకుంటే ఫస్ట్ నేను మీరు ఫిక్స్ అయితే కనుక ఇన్ని గ్రాముల్లో వస్తువు తీసుకోవాలి అని అనుకుంటున్నానని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి స్కీమ్ మీరు ఎంత కడితే ప్రతి నెల 11 నెలలకి వస్తువు తీసేసుకుంటారు అని చెప్తారు. ఒకవేళ మీరు అంతే వస్తువు అంత స్కీమ్ కట్టేసి తీసుకోగలను అనుకుంటే స్కీమ్ అంతతో స్టార్ట్ చేసేయచ్చు. ఒకవేళ 15,000 కట్టాలన్నా, ఒకవేళ 20,000 కట్టాలన్నా కూడా కట్టగలిగేలాగా మీరు ఉంటే గనక అంతటితో స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మేము 10,000 కట్టగలం, అంతకు మించి కట్టలేము, లేదా 15,000 కట్టగలం, లేదా ఇంకా 5,000 కట్టగలం అనుకుంటే అలా కూడా స్కీమ్ స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అలా కట్టుకుంటూ వెళ్ళిపోవడమే అంతే, దాంట్లో ఇంకా మార్పు ఏమి ఉండదు. నెక్స్ట్ ఈ సంవత్సరం మనం 5,000 కడితే నెక్స్ట్ సంవత్సరం ఈ సంవత్సరం అంతా మనకి ఒక 10 గ్రాములు గోల్డ్ అయితే మన అకౌంట్లోకి క్రెడిట్ అయింది అనుకోండి, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ కూడా అదే క్రెడిట్ అవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎంత గోల్డ్ కాస్ట్ అయితే ఉందో మళ్ళీ అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. అంటే లాస్ట్ ఇయర్ నేను అప్పుడు కట్టినప్పుడు 6,000 చేంజ్ ఉన్నప్పుడు కట్టాను, కానీ ఇప్పుడు 7,000కి వచ్చేసింది. అలా అని నేను స్కీమ్ కంటిన్యూ చేస్తున్నాను కదా, ఆ 6,000దే ఇవ్వండి అని అంటే అసలు ఇవ్వరు. ఇప్పుడు మళ్ళీ ఎంత కాస్ట్ అయితే ఉందో అంత కాస్ట్ నుంచి మళ్ళీ కొత్తగా రెండో స్కీమ్ని కూడా స్టార్ట్ చేస్తారు.
ఈ విధంగా అయితే గోల్డ్ స్కీమ్ అయితే కంటిన్యూ అవుతుంది. నాకైతే చాలా బెస్టే అనిపించిందండి. ఎందుకంటే ఇంకొకరు అన్నారు, మీరు ఇన్వెస్ట్మెంట్ కదా అని అనుకుంటున్నారు, గోల్డ్ పెరిగిపోతుంది అని అనుకుంటే బిస్కెట్ కొనుక్కొని ఉంచుకోవచ్చు కదా అనేసి. ఆర్నమెంట్ మాకు ఎలాంటి వస్తువు అవసరం లేదు, అది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ కోసమే అని అనుకుంటే మాత్రం గోల్డ్ బిస్కెట్ తీసుకోవచ్చు. కానీ మనం వస్తువు రూపంలో వేసుకోవాలి ఎప్పుడైనా అని అనుకుంటే మాత్రం నేనేంటంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది, ఎప్పుడైనా వేసుకోవడానికి ఉంటుందనేసి గోల్డ్ స్కీమ్ కట్టి ఆర్నమెంట్ తీసుకుంటున్నాను కాబట్టి గోల్డ్ బిస్కెట్ని నేను తీసుకోవట్లేదు. ఒకవేళ గోల్డ్ బిస్కెట్ తీసుకున్నా కానీ తర్వాత దాన్ని ఆర్నమెంట్ లాగా చేసుకోవాలంటే నేను లాస్ అవుతాను. అందుకనే ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ ఆర్నమెంట్ లాగా ఇన్వెస్ట్ చేస్తున్నాను. మాకు ఇంకా ఏ వస్తువు వద్దు, నేను తర్వాత కూడా ఏం వేసుకోను, నాకు తర్వాత అది అమ్మేసుకొని డబ్బులే తీసుకోవాలనుకుంటే మీరు చెప్పినట్టుగా గోల్డ్ రేట్ పెరుగుతుంది కాబట్టి గోల్డ్ బిస్కెటే కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకొకరు అన్నారు, అక్క మీరు 6,300 అంటే గ్రాము ఇప్పుడు ఉంది అనుకోండి, అంటే నేను తన వీడియో బిఫోర్ లాస్ట్ ఇయర్ నేను కట్టినప్పుడు స్కీమ్ నుంచి తను చెప్పినట్టున్నారు, 11 నెలలకి సేమ్ అమౌంటే కట్టాలా లేకపోతే ప్రతి నెల గోల్డ్ రేట్కి కట్టాలా? ఎగ్జాంపుల్ ఫస్ట్ మంత్ 6,300 అనుకోండి, సెకండ్ మంత్ 6,700 అలా కట్టాలని అడిగారు. అంటే నాకు అర్థమైంది తను అడిగింది ఏంటంటే గోల్డ్ కాస్ట్ ఇప్పుడు మనం స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు ప్రజెంట్ 6,000 లేదు కాబట్టి 7,000 చేంజే ఉంది. 7,000లో స్టార్ట్ చేస్తాం. ఈ నెల 7,500 కనుక గోల్డ్ రేట్ ఉంటే ఆ 7,500 నుంచి గోల్డ్ రేట్ మనకి ఫిక్స్ చేస్తారు. ఈ నెల 7,500 ఉంది కాబట్టి ఫిక్స్ చేసిన తర్వాత మనకి ఆల్రెడీ వాళ్ళు స్కీమ్ డీటెయిల్స్ అన్నీ చెప్పి మనం ఫోన్లోనే మనం నెక్స్ట్ మంత్ నుంచి వేసుకుంటాం కదా, ఫస్ట్ మాత్రమే అక్కడికి వెళ్ళి స్కీమ్ కడతాము. సెకండ్ మంత్ నుంచి మనం ఫోన్లోనే పే చేసుకోవచ్చు. ప్రతి నెల మనం అంటే స్కీమ్ని బట్టి మనం 10,000 అనుకుంటే 10,000 వేస్తాం, ఈ నెల 10,000 వేసాము, మళ్ళీ నెల 10,000 వేసాము. కానీ మనం కట్టేటప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉందో ఆ రేట్ని బట్టి అది ఫిక్స్ చేస్తారు. 7,500 ఉన్నప్పుడు మనం గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేస్తే కనుక 7,500కి ఎన్ని గ్రామ్స్ వస్తాయి, ఎంత గ్రామ్, ఒక గ్రామ్ వస్తుంది. మళ్ళీ ఇంకొక 7,500కి ఒక గ్రామ్ వస్తుంది. అంటే 2 నెలలు మనం 20,000 కడితే కనుక మనకి ఎంత గోల్డ్ అక్యుములేట్ అవుతుందో అది మనకి అకౌంట్లో చూపిస్తుంది అన్నమాట. నేను గోల్డ్ అక్యుములేట్ అయ్యే స్కీమ్ని నేను తీసుకున్నాను. మనం గోల్డ్ కాస్ట్తో సంబంధమే ఉండదు, మనం స్కీమ్ ఎంత కట్టాలనుకుంటున్నామో అది మాత్రమే కడతాము. మనం ఫస్ట్ స్కీమ్ కట్టేటప్పుడు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో అదే లాక్ అవుతుంది. మన 11 నెలలు మనకి ఒక గ్రాము 7,500కే కొనుక్కుంటాం అన్నమాట. అదే స్కీమ్ బెనిఫిట్. మనకి గోల్డ్ కాస్ట్ పెరిగినా మనకి ఏం ఇబ్బంది ఉండదు. మనం ఎంత స్కీమ్ కట్టేటప్పుడు స్టార్టింగ్లో ఎంత ఉందో అంతే కాస్ట్కి ప్రతి గ్రాము మనకి ఇస్తారన్నమాట. అదే బెనిఫిట్. అదే డిస్కస్ చేసుకోవాలి. మేము గోల్డ్ రేటుకి తీసుకోవట్లేదు, గోల్డ్ అంటే డబ్బులకి అంటే మనీ అక్యుములేషన్ ఉంటుంది, గోల్డ్ అక్యుములేషన్ ఉంటుంది. మనీ అక్యుములేషన్ సెలెక్ట్ చేసుకోకుండా గోల్డ్ అక్యుములేషన్ తీసుకుంటే కనుక మనకి బెనిఫిట్ ఉంటుంది. అది డిస్కస్ చేసుకొని తీసుకోవాలి, దానివల్ల బెనిఫిటే. గోల్డ్ కాస్ట్ తగ్గడం ఏమి ఉండదు, మ్యాక్సిమం పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఒకవేళ తగ్గినా మనకి నష్టమేం లేదు, తగ్గిన దాంట్లోనే ఇస్తారు. ఒకవేళ పెరిగినా కూడా మనకి నష్టమేమి ఉండదు. మనం ఎప్పుడు గోల్డ్ కాస్ట్ తీసుకున్నామో ఆ గోల్డ్ కాస్ట్కే మనకి ఇస్తారు కాబట్టి మనకి ఏమి ఇబ్బంది ఉండదు. గోల్డ్ స్కీమ్ ఎంత కట్టుకున్నామో ఆ డబ్బులను బట్టే వేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూపించిన హారం చాలా బాగుందండి, నాకు తీసుకోవాలని అనిపిస్తుంది. మా హస్బెండ్ తర్వాత తీసుకుందాం తర్వాత తీసుకుందాం అనేసి అంటున్నారు అని అన్నారు. నేను కూడా నా ఒపీనియన్ మీరు షేర్ చేశారు కాబట్టి కామెంట్లో నేను చెప్తున్నాను. ఒకప్పుడు హారం 2014 మా మ్యారేజ్ అయినప్పుడు మేము హారం తీసుకున్నాము, తీసుకోవాలని అనుకున్నాము. అసలు అప్పుడు 1 ల్యాక్లోనే మా కజిన్ వాళ్ళు తీసుకుంటే 1 ల్యాక్లోనే 5 సవర్ 50 గ్రామ్స్ కన్నా ఎక్కువ వచ్చిందన్నమాట. అదే కనుక ఇప్పుడు 50 గ్రామ్స్ హారం తీసుకోవాలంటే 1 ల్యాక్ కాదు, నియర్లీ 4 lakh to 5 lakhs అయిపోతుంది. అది కూడా స్కీమ్ కట్టకపోతే ఆ మేకింగ్ అని వేస్టేజ్ అని చాలా పడుతున్నాయి. అది కూడా మళ్ళీ మనం స్టోన్స్ అవి ఉంటే అవి కూడా ఇంకా వాటికి సంబంధించి చాలా అయితే వేస్తున్నారు. అదే ఓన్లీ గోల్డ్, ప్యూర్ గోల్డ్ ఉండి కొంచెం అంత ఎక్కువగా మేకింగ్ ఛార్జెస్ పడలేని వస్తువు అయితే కనుక ఎలా లేదైనా 3 to 4 lakhs మధ్యలో ఉంది. 1 ల్యాక్ ఎక్కడ, 3 to 4 lakhs ఎక్కడ. కాబట్టి ఒకవేళ ఏదైనా వస్తువు కొనాలి అనుకుంటే మాత్రం డిలే చేయకుండా ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొనడానికి ట్రై చేయండి. ఒకవేళ కొనాలి అనుకుంటే, లేదు స్కీమ్ స్టార్ట్ చేసి కొనుక్కోవాలంటే అలా అయినా సరే స్కీమ్ స్టార్ట్ చేసి కొనుక్కోండి. ఈ వీడియోలో అయితే నేను మీకు వచ్చిన డౌట్స్ అయితే క్లియర్ చేస్తున్నాను. అలానే స్కీమ్ ఎలా కట్టాలి ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. అలాగే స్కీమ్ కట్టడానికి మీరు అంత అమౌంట్ అంటున్నారు కానీ అంత అమౌంట్ మేము కట్టలేము, సేవ్ చేయలేము అనేసి అంటున్నారు. సేవ్ చేయాలి అనుకుంటే కనీసం మనం ఎక్కువ అమౌంట్లో కాదు, ఎప్పుడు కూడా తక్కువ అమౌంట్ నుంచే మనం స్టార్ట్ చేయొచ్చు. తక్కువ అమౌంట్ నుంచి స్టార్ట్ చేసినప్పుడు మనం ఈజీగా అయితే సేవ్ చేయగలుగుతాము. స్కిప్ చేసాము స్టార్టింగ్ స్టార్టింగే మనం ఎక్కువ అమౌంట్ సేవ్ చేయాలని పెట్టుకుంటే కనుక అది చాలా బర్డెన్గా అయిపోతుంది. మన ఇంట్లో అన్నీ ఉంటాయి. ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారు, ఇంట్లో అన్నిటికీ వెళ్ళిపోతున్నాయి, స్కూల్ ఫీజులు, రెంట్లు, వీటికి మేము ఇదైతే దీనికి స్పేర్ చేయలేకపోతున్నాము అనేసి అన్నారు.
ఇది కూడా మనం రెగ్యులర్గా చేసే వాటిలో ఒక పార్ట్ లాగా ఈ గోల్డ్ స్కీమ్ సేవింగ్ అంటే గోల్డ్ సేవింగ్ని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
మనం ఎప్పుడూ అలా అనుకుంటే ఇంకా అలానే అయిపోతుంది. స్కూల్ ఫీజులు ఎలా కడతాము, రెంట్ ఎలా కడతామో.
అంటే మనం ఖర్చు పెట్టేసిన తర్వాత సేవ్ చేయాలంటే అసలు ఏది కాదు. మనం ఖర్చు పెట్టకుండా చేసేదే సేవింగ్ అవుతుంది తప్ప, మనం ఖర్చు పెట్టేసిన తర్వాత మిగిలింది సేవ్ చేయాలనుకుంటే అది సేవింగ్ కాదు, అసలు సేవింగ్లోకి రాదు. మనం అలా కూడా చేయలేము. నేను ఎప్పుడు అనుకునే ఫాలో చేసే టిప్ అన్నమాట. ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది, చెప్పడానికి సింపుల్ అనుకుంటారు కానీ నేను ఫాలో అవుతాను.
మగపిల్లలు ఉన్న వాళ్ళు ఎలా ఉన్నా కానీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఫ్యూచర్లో వాళ్ళకి గోల్డ్ పెట్టాలి కాబట్టి ఒకేసారి కొనే అవసరం లేకుండా ఇలా అప్పుడప్పుడు కనుక మనం స్కీమ్ స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం ఏదో ఒక చిన్న వస్తువు పెద్ద వస్తువు తీసుకోగలిగితే కనుక మనం గోల్డ్ని అయితే మనం ఈజీగా తీసుకోగలుగుతామన్నమాట. ఒకేసారి తీసుకున్నా కూడా మనం ఇప్పుడు పిల్లలకి తర్వాత మోడల్స్ నచ్చవని లేదంటే పెళ్ళి అవన్నీ కుదిరిన తర్వాత తీసుకుందాం అని అనుకుంటే కనుక దానికి సంబంధించిన ఒక ఆర్నమెంట్ తీసుకుంటే వేస్టేజ్ మేకింగ్కి పెట్టే డబ్బులు పెట్టి ఇంకొక వస్తువు కొనే అంత సిచ్యువేషన్ అయితే ఇప్పుడు వస్తుంది. నేనైతే లైట్ వెయిట్ కంటే కొంచెం బరువుగా ఉన్నవి అయితేనే ప్రిఫర్ చేస్తాను. ఈ వీడియోలో మీరు అడిగిన డౌట్స్ని నేను క్లారిఫై చేశానని అనుకుంటున్నాను కదా. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఆ డౌట్స్ని కూడా నేను క్లియర్ చేస్తాను. చెప్పాను కదా, పాత వీడియోస్ అన్నీ కూడా నేను థంబ్నైల్స్ ఇచ్చిన వీడియోస్ని అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సేవింగ్ కూడా ఎలా చేసుకోవాలి, ఒక వారం రోజుల్లో 2 రోజులు, వారంలో అన్ని రోజులు కాకుండా ఒక 2 డేస్ సేవ్ చేసుకోవడం మనం ఎలా మనీ సేవ్ చేయగలం అనే వీడియో కూడా చేశాను. మీకు ఇంకా ఏమైనా సేవింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినవి మీకు నచ్చేవి ఈజీగా ఉండేవి కూడా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much and have a nice day. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము.